పదేండ్లు రేవంతే సీఎం, మా పార్టీలో గ్రూపులు లేవు మంత్రి కోమటిరెడ్డి, అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. బీజేపీ బీఆర్ఎస్ లీడర్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు. అయ్యా కోమటిరెడ్డి గారు, మరి మీరు తిట్టినప్పుడు ఎటుపోయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని? మీరు తిట్టలే, మీ మీ నోరు మీ నోరుతో మీరు తిట్టలే ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని. ఆ పైసలు ఇచ్చి కొనుక్కోడు పీసీసీ పదవి పుణ్యానికి వచ్చిందా వానికి? వాడు ఎంతటోడు, మేము సీనియర్లం ఉన్నాక మాకియాలే కానీ పీసీసీ పదవి మేము చూస్తాం, మేము లేనిది వాడు ఏం చేస్తాడో పార్టీలో అని చెప్పి ఈయన తిట్టినప్పుడు ఎటువా ఇయ్యాలంటుడు వాళ్ళు వీళ్ళు తిడుతురని. మనం చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే ఆచారమా? ఇక చెప్తారు నీతులు చెప్పమంటే. అరే నిజంగా రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఒక నిబద్ధతతో పనిచేయాలబ్బా. మీరు ఏడ దొరుకుతాడ చదురుదాం, ఏడ దొరుకుతాడ కొడదాం, కిందికే మీదికే అన్నట్టుగా చేస్తే పబ్లిక్ ఏం పిచ్చోళ్ళు కాదు, చూస్తారు, ఓపికతో చూస్తారు, ఏడ కొట్టాలో ఆడ కొడతారు. మరి ఇప్పుడు చూద్దాం భువనగిరిలో ఏడ ఎవరిని ఏడ కొడతారో భువనగిరిలో చూద్దాం, భువనగిరిలో చూద్దాం. ఇది ఎందుకంటే మనం తర్వాత కూడా మాట్లాడుకోవాలి భువనగిరికి సంబంధించింది. వచ్చే పదేళ్ల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుందని రేవంత్ రెడ్డి సీఎంగా కొనసాగుతారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్క సీటు గెలిచినా దానికంటే దానికి దేనికంటే దానికి నేను సిద్ధమని ఛాలెంజ్ విసిరారు పార్టీ సీనియర్ నేత జానారెడ్డి, ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి కలిసి మంత్రి కోమటిరెడ్డి గురువారం నాలుగు. ఇప్పుడు ఇలా ఓలోపుకురా ఇట్లా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్క సీటు గెలిచినా దేనికంటే దానికి తాను సిద్ధమని ఛాలెంజ్ విసిరారు పార్టీ నేత సీనియర్ నేత జానారెడ్డి ఎంపీ. అయితే పద్నాలుగు సీట్లు గెలవదు కాంగ్రెస్ పార్టీ, పద్నాలుగు ఎంపీ సీట్లు గెలవదని చెప్పి andhari news నుంచి మేము చెప్తున్నాం. ఎందుకంటే మీ దాంట్లో మీ కాంగ్రెస్ పార్టీ దాంట్లో పద్నాలుగు సీట్ల విషయంలో అభ్యర్థులని అంత డమ్మిలని పెట్టిర్రు కొంతమందిని. మేము చెప్తున్నాం పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవది, ఖచ్చితంగా గెలవది. మరి అప్పుడు దేనికంటే దానికి సిద్ధమంటే రాజీనామా చేయి, మళ్ళా గెలువు చూద్దాం. కాదు మీతో కాదు అదంతా ఉత్తముచ్చట ఇదంతా. ఇక మా ఇప్పుడు ఎట్లుంటా అంటే గాలికి ఇట్లా ఉట్టిగా ఇవాళ మాట్లాడేది రేపు మర్చిపోతారు. ఈయన ముఖ్యమంత్రిని తిట్టండి మళ్ళీ తిట్టలే అంటారు. ఎట్లనే ఐఫోన్లకు సైబర్ ముఫ్ఫు.